Hello అండి, welcome back to my channel. ఈ వీడియోలో Telangana special చికెన్ బబ్బర్ గుడాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా బబ్బర్లను తీసుకోవాలి. నేను 1 గ్లాస్ బబ్బర్లు తీసుకున్నాను. ఇవి పావు కేజీ ఉంటాయి. ఈ బబ్బర్లని 3 to 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని 1 to 2 hours నానబెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని 3 to 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. నేను పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు 1 అవర్ నానిన ఈ బబ్బర్లలో ఉన్న వాటర్ని తీసేసి ఈ బబ్బర్లను ఇంకో గిన్నెలోకి తీసుకొని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బబ్బర్లు ఇలా ఉడికిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 2 మినిట్స్ ఉడికించుకొని వాటర్ని తీసేసేయాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా, చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ ఆకు వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంతగా కారం వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకున్న వెంటనే చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని గోలనివ్వాలి. చికెన్ గోలిన తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ని మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చికెన్ ఉడికిన తర్వాత అందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ బబ్బర్ల గుడాలలో వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. వాటర్ వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చికెన్ ఉడికిన తర్వాత ఉడికించిన బబ్బర్లను ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు నెమ్మదిగా చికెన్ బబ్బర్లని కలుపుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కొత్తిమీరని వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అంతే అండి, చికెన్ గుడాలు రెడీ. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ చికెన్ బబ్బర్ల గుడాలకి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు. ఇలానే తింటే చాలా టేస్టీగా ఉంటాయి. బ్యాచిలర్స్ అయినా వంట రానివారైనా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. తెలంగాణలో చాలా ఫేమస్ ఫుడ్ ఇది. అంతే అండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీరు ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.